మరియు ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా యాజమాన్యానికి మీకందరికీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి తరఫున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఎన్డీఏ కూటమికి మా యొక్క పూర్తి మద్దతును తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో చిత్తు చిత్తుగా ఓడించాల్సినటువంటి అవసరం దళిత సమాజం మీద ఎంతైనా ఉందన్నటువంటి విషయం ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎందుకు మనం ఓడించాలి అని మనం మూడు అంశాలు తీసుకుంటే, మనం ఎక్కువ పర్సెంట్ ఓట్లేసేటువంటి దళిత సమాజం మీద జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దాడులు అంతా ఇంత కాదు. ఒకసారి మనం గుర్తు చేసుకుంటే దళిత జాతుల్లో ఉన్నత చదువులు చదవటానికి ఎంతో కొంతమందికి మాత్రమే అవకాశాలు దక్కుతాయి. అలాంటి విద్యావేత్త డాక్టర్, ఒక డాక్టర్ను అతను ఒక పిచ్చివాడిగా ముద్రించి డాక్టర్ సుధాకర్ గారి మరణానికి కారణపడయ్యాడంటే అలాంటి వ్యక్తిని మనం కోల్పోవటం మనం చాలా దురదృష్టకరం. కానీ ఒక ముఖ్యమంత్రిగా మాస్కులు అడిగినటువంటి నేరానికి సుధాకర్ గారిని నడి రోడ్డు మీద దళిత జాతి సిగ్గుపడే విధంగా తన ఒక మరణానికి కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి చిత్తు చిత్తుగా ఓడించాలి. అంతేకాదు, ఇప్పుడున్నటువంటి భూములను వైఎస్ఆర్ ప్రభుత్వం దళిత భూములను దోసుకుంటున్న దానికోసం ఈ యొక్క ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడించాలి. అంతేకాదు, దళితులకు ఆరాధ్యమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విదేశీ విద్యను తన పేరు పెట్టుకొని మన ఆరాధ్యమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించినందుకు నిన్ను చిత్తు చిత్తుగా ఓడించక తప్పదు. ఇలాంటి దుర్మార్గాలు దళిత జాతి మీద నువ్వు చేస్తూ ఉంటే దళిత జాతి నిద్రపోదు, దళిత జాతి మేల్కొంది. నీ యొక్క రాజకీయ సమాధి కడతాం. రాబోయే రోజుల్లో నిన్ను చిత్తు చిత్తుగా ఓడించి ఎన్డీఏ కూటమిని మేము గెలిపించుకొని ప్రగతి పథం వైపు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పథకాలు మాకు ఎన్నో మేలు చేసేటువంటి విధంగా మరొకసారి గుర్తు చేస్తున్నాం. మహిళలకు డ్వాక్రా అనేకమైనటువంటి సప్లాన్ నిధులు ఇవన్నీ అభివృద్ధి పదంలో చంద్రబాబు గారు చేశారు. నువ్వు విధ్వంసకరమైనటువంటి విధానంగా దళితులు మోసం చేసావు కనుక ఈ యొక్క దళిత సమాజం మొత్తం రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమికి మద్దతు తెలియజేస్తూ మా యొక్క అభివృద్ధిని మేము కోరుకుంటున్నామని చెప్పి మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాను.
9వ తారీఖు జాగ్రత్తలు. ఇప్పుడులోనే.